మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
Nithish Reddy ఈ పేరు ఒక వైబ్రేషన్, ఎంతో మందికి inspiration.
It's a free hit and it's been put away.
One-handed pickup.
Everything is right about Nithish Reddy. Our attitude எனக்கு பிடிச்சிருக்கு.
And there you go. N K R.
Vizag కుర్రోడంట.
Good chasing now by M I. The continuation.
No! Definite attack చేశారు ఆయన. ఈసారి నితీష్ బ్యాట్ నుండి ఇంకో సిక్స్. సింగిల్ తోటి ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఫస్ట్ హాఫ్ సెంచరీ స్కోర్ చేశాడు.
ఇండియా టీంలో సెలెక్ట్ అవ్వడం, ఆడడం, ఇండియా టీంలోని ఒక స్టార్ ప్లేయర్గా ఎదగడం, విరాట్ కోహ్లీకి వీరాభిమాని నితీష్ కుమార్ రెడ్డి.
ఆ, మీ సక్సెస్ కి సీక్రెట్ ఏంటి అంటే మా పేరెంట్స్ యొక్క సాక్రిఫైస్ అని చెప్పారు. ఇంతకు మించి ఇంకొక వర్డ్ కూడా ఉండదు.
మేడం గారు సార్ గురించి ఫోటో తీసుకుందంటే సార్ వెళ్ళిపోయారండి, నేను నేను ఇస్తానని చెప్పి ఆమె ఆమె ఫోటో ఇచ్చిందండి.
Hmm.
వాడికి నాకు ఒక అగ్రిమెంట్ కూడా ఉంది, ఇప్పుడు చెప్తున్నాను, ఇంతవరకు ఎవరు చెప్పలేదు. Under sixteen under nineteen India ఆడొచ్చిన తర్వాత వాడు నేను కూర్చొని ఇంట్లో కూర్చొని ఒక మాట చెప్పాను.
ఉమ్.
అలాగే ధోనితో మాట్లాడేటప్పుడు ధోని గురించి చెప్తాడు.
నిజం చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి మొక్కున్నాకే నాకు బాబు పుట్టాడు.
హార్దిక్ పాండ్యాతో కలగానే హార్దిక్ పాండ్యా దగ్గర ఉన్న ఏంటంటే చాలా విధాలుగా చాలా ఇబ్బందులు పడ్డానమ్మా నేను.
ఉమ్.
నితీష్ ఒకనొక టైంలోనే గ్లౌజులు కొనమన్నప్పుడు, బ్యాట్ కొనమన్నప్పుడు ఆ అమౌంట్ మనం పెట్టలేకున్నప్పుడు.
ఇప్పుడు చూస్తే మా నితీషేనా ఆ నితీషేనా అనిపిస్తుంది నాకైతే.
చాలా చిన్న వయసు అమ్మా.
That is parents love. ఒకసారిగా మీరు నాకు కళ్ళల్లో నీళ్ళు తెప్పించారు.
కేష్లా ఉన్నారు.
ఆడు ఎప్పటికైనా ఒక హీరో.
మీ కన్నీళ్ళ వెనక కారణం నేను తెలుసుకోగలిగాము. ఒకే టైంలో మీ జాబ్ పోవడం, ఇటు ఇష్టమైన స్పోర్ట్స్ వైపు రాణించడానికి కొడుకుకు కావాల్సినవి అరేంజ్ చేయాలి, రెండోది పాపని ఎడ్యుకేషన్ వైపు నడిపించాలి, వైఫ్ని, హౌస్, ఇవన్నీ ఒక్కసారిగా మీ పైన ఎప్పుడు బర్డెన్గా అనిపించాయి.
అందరూ ఏమంటారు, ఒక ఒక సక్సెస్ వెనకాల ఒక మహాశక్తి ఉంటుంది అంటారు కదా, ఆ మహాశక్తి నా భార్య. ఎందుకంటే నేను చెప్పాలమ్మా ఇది, నేను నితీష్ని తీసుకొని ఉదయం ఐదు గంటలకు బయలుదేరితే నాకేం కావాలి, నేను అక్కడికి వెళ్ళి ఏం చేయాలి, మళ్ళీ ఆడికి వచ్చేటప్పటికి ఏం చేయాలి అనేది మొత్తం చూసుకోవాలి. ఎందుకంటే ఉదయం ఐదు గంటలకు నేను ఏం కొనుక్కొచ్చి ఉన్న దాంట్లోని నా కుటుంబం బయటపడకుండా ఎలా మేనేజ్ చేసుకొచ్చిందో ఆ తల్లికే తెలియాలి. ఎందుకంటే మేము కొంచెం మనీ పరంగా కొంచెం ఇబ్బంది పడ్డా. ఎందుకంటే జాబ్ లేదు, జాబ్ వదిలేసిన తర్వాత తెలిసిందే కదా, ఏదైనా ఉంటే మనం మార్కెట్ చేసుకొని ఏదైనా చేసి రావచ్చు. ఆ లోటు మీరు వెళ్ళిపోతున్నారండి, ఇది లేదు అది లేదు అంటే నేను ఎక్కడో ఇబ్బంది పడేవాడిని.
డిసప్పాయింట్ అయిపోతారు అక్కడే.
ఎప్పుడన్నా మేము వచ్చినప్పటికి ఇంట్లోని ఏముంటే దాంతోనే మాకు ఇష్టమైంది అంటే నితీష్కి ఏదైతే ఇష్టమైందో అది కంపల్సరీ వచ్చినప్పటికి వండి పెట్టి జాగ్రత్తగా చూసుకుందామని.
హ్మ్.
ఇప్పటికీ కూడా వాడికి బయట ఫుడ్ అంటే ఇష్టం ఉండదు. ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ మమ్మీని మమ్మీని కొంచెం ఏడిపిస్తూ ఉంటాడు.
హ్మ్.
వెళ్ళేటప్పుడు చికెన్ చేయమంటాడు, అటు నుంచి వచ్చిన తర్వాత నాకు మటన్ గోంగూర మటన్ కావాలంటాడు.
కావాల్సిందే.
కొంచెం ఇబ్బంది పెడతాడు కొంచెం, అంటే వాడు సరదాగా ఆట పట్టిస్తుంటాడు మమ్మీని.
హ్మ్. హ్మ్. ఆ అల్లరిని కూడా చాలా స్వీట్‌గా ఈవిడ యాక్సెప్ట్ చేస్తున్నారు. చెప్తున్నారు గదా!
వాడు సరదాగా చేసిందని కూడా ఈమె సీరియస్ తీసుకొని వాడికి ఏం కావాలంటే అది వండి పెడుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాకు ఈ రోజు వరకు మేము అందరూ అడుగుతారమ్మా ఒకటి, సరే జాబ్ మానేశారు కదా అప్పటి నుంచి మీరు బిజినెస్ చేశారా లేకపోతే మీకు ఎలాగండి? నిజంగా చెప్తానండి, మమ్మల్ని భగవంతుడే ఇలాగ ఈ స్థాయికి తీసుకొచ్చారండి. నిజం చెప్తాను, రెండు వేల పన్నెండులో ఉద్యోగం మానేశాను.
హ్మ్.
ఒక బిజినెస్ కానీ ఒక ఇంకేం తెలియదమ్మా, వాడు వెనకాల తిరగడం, వాడిని తీసుకురావడం, వాడిని తీసుకొచ్చి పెంచడం, పాపని చదువు చదివించడం, ఇదే ఎలాగైపోయిందా అంటే ఈ స్టేజ్ వరకు మేము ఎలాగొచ్చామనేది ఆ భగవంతుడికే తెలియాలి, ఆమెకు మాత్రమే తెలియాలి.
యెస్.
ఇంతవరకు ఎవరికి తెలియని విషయం చెప్తున్నాము నేను.
Really great sir. హ్మ్.
నిజం, ఎన్ని బాధలు
కొంతమందైతే చేతులెత్తేస్తారు. నా వల్ల కాదు, మీరేమైనా తెస్తేనే కదా నేను ఏదైనా చేయగలుగుతాను అంటారు.
చెప్తున్నాము. నేను నా ఉన్న పరిస్థితుల్లోని ఫస్ట్ టైం బాగానే ఉన్నాం, అలాగ ఇల్లు కట్టుకున్నాం.
హ్మ్.
అక్కడి నుంచి కొంచెం ఇబ్బందులు పడ్డాం.
హ్మ్.
ఎందుకంటే వచ్చిన డబ్బులు ఇంటి మీద పెట్టడం, కొంత అప్పు చేసి ఇంటి మీద పెట్టడం, అక్కడి నుంచి కొంచెం ఇబ్బంది పడ్డాం. ఆ ఇబ్బందులను కూడా నాకు క్రికెట్ మీద ఎటువంటి మళ్ళీ నాకు ఇంకెటువంటి స్ట్రెస్ అనేది లేకుండా ఈవిడ మెయిన్ మెయింటెనెన్స్ చేయడంలో మాత్రం ఫస్ట్ అండి ఈవిడ.
ఫోకస్ మారకుండా. హ్మ్.
అలాగే నితీష్ కూడా నేను ఏదైతే కష్టపడ్డానో జాబ్ వదిలేసి ఆడి మీద పెట్టానో వాడు కూడా ఇంకా నేను మళ్ళీ మా డాడీని ఫస్ట్ ఎలాగైతే మా డాడీ ఉద్యోగం చేసినప్పుడు ఎంత గర్వంగా తిరిగాడో మా నా వల్ల మా డాడీ మళ్ళీ ఆ పొజిషన్లో చూడాలన్నది మెయిన్ ఆడి థింకింగ్ అమ్మ.
హ్మ్.
ఆ థింకింగ్ మాకు చెప్పలేదు కానీ ఇప్పుడిప్పుడు బయటపడుతున్నాడు.
నాతో చెప్తాడండి ఎప్పుడు, నాతో చెప్తాడు, డాడీ గర్వపడేలాగా ఉండాలి, డాడీ ఊర్లో తలెత్తుకొని ఇంతకుముందు డాడీ ఎలా ఉన్నారు అలా చెయ్యాలి అనుకున్నాడు, అది చేస్తాడని నాకు నమ్మకం.
హ్మ్. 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 అలా చెప్పినప్పుడు మీ కళ్ళల్లో వెంటనే నీళ్ళొచ్చేస్తాయి.
చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే తను ఏదన్నా చెప్తే చేస్తాడు కంపల్సరీ, దాన్ని చేయడానికి ఎంతవరకైనా వెళ్తాడు, అది చేస్తాడని నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి మేడం, మన కడుపున పుట్టిన పిల్లలు మనల్ని గర్వపడేలా చేస్తామని అంటే తెలిసి తెలియలేని చెప్పే మాటలు ఎంత మురిసిపోతూ ఉంటాం కదా! ఆ టైంలో మనం గుండెల్లో నుంచి దాక్కున్న దుఃఖం కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని. అలా అలా అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది ఎమోషనల్?
అస్సలు అనిపించదండి. ఎందుకంటే నా బాబు గురించి నాకు తెలుసు ఫస్ట్ నుంచి, తను చెప్పాడు అంటే కంపల్సరీ చేస్తాడు, అది నాకు నమ్మకం ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నుంచి తల్లికి అంటే ఎవరికి ఎక్కువ తెలియదు కదా, వాళ్ళ డాడీ కంటే కూడా ఎక్కువ విషయాలు నాతో షేర్ చేస్తాడు.
యెస్.
అన్నీ డాడీకి చెప్పలేరు కదా, డాడీ అంటే కొంచెం భయం ఉంటుంది కదా, అమ్మ అంటే భయం ఉండదు కదా, అన్నీ చెప్పేస్తాడు.
హ్మ్. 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 ఫ్రెండ్లీ.
ఫ్రెండ్లీగా ఉంటాడు.
అమ్మ కొడుకు. హ్మ్.
డాడీ అంటే కొంచెం భయమే
హ్మ్.
అమ్మా నేను భయం అంటే ఉండాలి. నేను నితీష్ని
ఉండాలి, అది లేకపోతే
కంపల్సరీ.
తండ్రిగా భయపెట్టవలసిన టైంలో భయపెట్టాను, ఫ్రెండ్గా ఉండవలసిన టైంలో ఫ్రెండ్గా ఉన్నాను, ఒక సలహాదారుడిగా సలహాలు ఇచ్చాను. నా సలహాలు తీసుకున్నాడు. వాడికి నాకు ఒక అగ్రిమెంట్ కూడా ఉంది, ఇప్పుడు చెప్తున్నాను, ఇంతవరకు ఎవరికి చెప్పలేదు. Under sixteen under nineteen India ఆడొచ్చిన తర్వాత వాడు నేను కూర్చొని ఇంట్లో కూర్చొని ఒక మాట చెప్పాను, ఏదో కొంచెం రాంగ్ సైడ్ వెళ్తున్నాడు అనేది నా ఒపీనియన్.
హ్మ్.
అది చెప్పలేదు ఏమని.
హ్మ్.
డాడీ ఎంత పాల మీద పొంగులాడిది, ఇప్పుడు వచ్చి నీ ఫోన్లు కానీ నీకున్న ఫ్రెండ్స్ కానీ ఇదంతా పాల మీద పొంగులాడిది. ఒక్కరోజు నువ్వు ఆ గ్రౌండ్లో కనపడలేదు, ఆ గ్రౌండ్కి వన్ ఇయర్గా నువ్వు కనపడలేవు, ఈ నీతో ఎవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళెవ్వరు కూడా నీతో మాట్లాడాడు, ఇదంతా వేస్ట్, ఇదంతా నీకు, ఇవేం పట్టించుకోవద్దు.
హ్మ్.
నేను ఈరోజు నీకు మాట ఇస్తున్నాను, ఇరవై మూడు సంవత్సరాలు వచ్చే వరకు నా మాట విన్ను, నేనేం చెప్తా అది చెయ్యి, నేను నీ మంచి గురించే చెప్తున్నా. ఇరవై మూడో సంవత్సరం వచ్చిన తర్వాత నా మొత్తం ఏదైతే ఉందో నీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను, నువ్వు చెప్పినట్టు నేను వింటానన్నాను, నేను పెడతానని చెప్పాను.
హ్మ్. సో నీ కంట్రోల్లో మేము ఉంటాం. హ్మ్.
కానీ నా మాట వాడు నిలబెట్టాడు.
హ్మ్.
వింటాడండి
ఇరవై మూడు సంవత్సరాలు నా నితీష్ వచ్చినప్పటికీ వాడి మాట వినడానికి నేను అంగీకరించినట్టు
వ్యాలిడ్ ఏజ్, టీనేజ్లో వాళ్ళ ఎట్లా ఉంటుందో.
ప్రతి మాట.
నేను చెప్పానమ్మా.
హ్మ్.
వాడి మాట నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు వాడికి ఎప్పుడైతే ఇరవై మూడు సంవత్సరాలు వచ్చాయో నా మాట నేను నిలబెట్టుకోవాలి అంటే నాకున్న పౌరుషం అండి, ఇంకోటండి ఇంకోటని తగ్గించుకొని
బిగ్ డీలే అయితే. మీకు చెప్పారా ఈ విషయం?
వాళ్ళ డాడీ ప్రతి మాటకి రెస్పెక్ట్ ఇస్తాడు, ప్రతి మాటకి రెస్పెక్ట్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్. సార్ చాలా మంచి పాయింట్. అసలు ఈ రోజుల్లో పిల్లలతో తల్లిదండ్రులు అలా కూర్చొని మాట్లాడేది కూడా లేదు. వీడేదో తప్పు చేస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు, ఫ్రెండ్స్ కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మనం కూడా అలాగే ట్రీట్ చేస్తే వాళ్ళు అలాగే మారుతారు. బట్ మనకి ఏదైనా మీరు చెప్తారు, మీరు చెప్పారు కదా ఆల్రెడీ, ఒక వే పోతుంది అన్నప్పుడు కూర్చోబెట్టి నాన్న ఇది అని ఒక బ్రెయిన్ వాష్ చేసి అక్కడి నుంచి వాళ్ళని మౌల్డ్ చేయడం అనేది పేరెంట్స్కి మీరు సూపర్ సక్సెస్ అయ్యారని నేను.
నైన్టీన్లో జరిగిందమ్మా అది.
ఉమ్,
అండర్ నైన్టీన్ ఇండియా ఆడగానే ఫోన్ రావడం అంటే కొంచెం తెలియదు, అసలు వాడికి కూడా తెలియదు ఆ ఫోన్లు వస్తాయని కానీ ఇలాంటి మిస్బిహేవియర్ జరుగుతుందని కానీ తెలియకుండా వెళ్ళిపోతున్న ట్రాక్లో నుంచి నేను మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పాను.
ఉమ్, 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 ఉమ్,
విన్నాడు, అందులో నిజమెంతో తెలుసుకున్నాడు.
ఉమ్,
ఇప్పటికీ కూడా వాళ్ళ మదర్ చెప్తుంటాడు, డాడీ ఆ రోజు నాకు ఇలా చెప్పాడు, ఇలా చేశాడు, అది నాకు బాగా పనికొచ్చిందని చెప్పడం.
ఉమ్,
నిజంగా చెప్తానమ్మా, అనుకుంటే మాత్రం సాధిస్తాడు. వాడి దగ్గర ఇంకొక గుణం, మంచి గుణం ఏంటంటే ఎవరితో కలిసి మీతో మాట్లాడాడు అనుకోండి, మీ దగ్గర మంచిని తీసుకుంటాడు, చెడుని విడిచిపెడతాడు. అలాగే విరాట్ కోహ్లీని కలిసారా, విరాట్ కోహ్లీ తాలూకా ఫిట్నెస్ కానీ, విరాట్ కోహ్లీ తాలూకా టెంపర్మెంట్, గేమ్ టెంపర్మెంట్, గేమ్లో ఉన్న టెంపర్మెంట్ కానీ నచ్చుతుంది.
ఉమ్, ఉమ్,
అలాగే ధోనితో మాట్లాడేటప్పుడు ధోని గురించి చెప్తాడు, ధోని డాడీ ఎప్పుడు కూల్గా ఉంటాడు, ఎంత ప్రెజర్ వచ్చినా సరే అలా ఉండాలి డాడీ అంటారు. అలాగే హిట్ మ్యాన్ రోహిత్ శర్మ బ్యాటింగ్ చేసినప్పుడు రోహిత్ శర్మ లాగా హిట్టింగ్ అలా హిట్టింగ్ చేయాలి డాడీ అలా ఉండాలి అంటే. ఇప్పుడు హార్దిక్ పాండ్యాని కలిసాడు మొన్న జెర్సీలు హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యాతో కలగానే హార్దిక్ పాండ్యా దగ్గర ఉన్న ఏంటంటే ఫిట్నెస్ చాలా మాట్లాడాడు ఫిట్నెస్ గురించి, డైట్ గురించి. ఇప్పుడు హార్దిక్ పాండ్యా డైట్ ఫాలో అవుతున్నాడు. అంటే ఒకరి దగ్గర వెళ్ళేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న మంచిని అది ఆ మంచిని తీసుకోవడం మాత్రం నేను చాలా యాక్సెప్ట్ చేస్తున్నాను వాడి దగ్గర నుంచి. అంటే నేను ఏదో చెప్పాను అనుకో, నా దగ్గర ఉన్న పది మాటలను ఒకటే మంచి ఉంటుంది, పది రాంగ్ రాంగ్ ట్రాక్లు ఉంటాయి. కానీ ఆ మంచిని తీసుకొని అది పక్కన పెడుతున్నాడు చూడు, అది వాడి సక్సెస్కి ఇంతవరకు వాడికి ఉన్న సక్సెస్, దానివల్ల వాడు సక్సెస్ అయ్యాడు.
ఎస్. సో ఫిట్నెస్ కోసం ఆబ్వియస్లీ డైట్ మెయింటైన్ చేయాలి. ఒక్కొక్కసారి కొంచెం పర్సనల్గా కంట్రోల్ తప్పితే ఏం ఇష్టంగా ఏం వండమంటారు మిమ్మల్ని?
అది హార్దిక్ పాండ్యా వల్ల
మటన్ గోంగూర ఇష్టం బాగా.
మటన్ గోంగూర, ఓకే.
నాన్ వెజ్ ఎక్కువ తింటాడు తను, మటన్ గోంగూర ఇష్టం. ఇంకా ఒక్కోసారి ఒక్కొక్క ఐటమ్, మమ్మీ ఈరోజు ఇది, ఈరోజు ఇది అంటాడు.
ఆర్డర్ వేసాడు ఇంకా.
తను వస్తున్నాడు ఇంకా వన్ వీక్లో వస్తాడు అనగా మేము ఇప్పుడు నుంచే ప్రిపరేషన్ రెడీ చేస్తాం అనమాట. ఈ వస్తాడు, ఈ వన్ వీక్ ఉంటాడు, ఇదేం ఇది తీసుకు, ఇది పెడదాం, అది పెడదాం, మేము ఫుల్ ప్రిపేర్ అయిపోతాం. వచ్చి వన్ డే ఉంటాడు, నెక్స్ట్ డే మళ్ళీ ప్యాకింగ్ అనమాట. మమ్మీ నేను ఇక్కడికి వెళ్ళిపోతున్నాను, అక్కడికి వెళ్ళి అంత డిసప్పాయింట్ అనమాట. మళ్ళీ
ఓకే.
ఇష్టం ఉన్న లేకపోయినా ఒకటి ఉంది మనం చేసేది. ఇప్పుడు వాడికి కొన్ని కూరలు ఇష్టం ఉండదు, వంకాయ ఇష్టం ఉండదు, బెండకాయ ఇష్టం ఉండదు. చెప్పాలి ఇది తినడం వల్ల నీకు ఏంటి ప్రయోజనం, నీ బాడీకి దేనికి పనికి వస్తుందని చెప్తే కంపల్సరీ తీసుకుంటాడు.
ఓకే.
ఇష్టం లేకపోయినా తింటాడు, ఇది హెల్త్కి మంచిది.
ఇష్టం లేకపోయినా తింటే చెప్పాలి ఇది దేనివల్ల ఉపయోగం. ఇప్పుడు బెండకాయ ఉందండి, బెండకాయ తినడం వల్ల ఏంటి అనేది మనం చెప్పగలగాలి. బంగాళదుంప ఉంది, లేకపోతే చికెన్ ఉంది, డాడీ ఎక్కువ చికెన్ తినకూడదు, కాయగూరలు కూడా అప్పుడప్పుడు పప్పు తింటూ ఉండాలి, లేకపోతే కాయగూరలు తింటూ ఉండాలి, తింటాడు. దానివల్ల చెప్పాలి ఏం జరుగుతుంది అనేది, కంపల్సరీ తీసుకుంటాడు అది.
సో నితీష్కి ఇష్టమైన ఈ క్రికెట్ కోసం తను వదులుకున్న సాక్రిఫైస్ చేస్తున్నవి ఏంటంటే, జనరల్లీ యంగ్ ఏజ్లో అందరూ సినిమాలు, ఇష్టమైన హీరోస్ ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా.
చాలా సాక్రిఫైస్ చేశారు.
ఏం చేశారు?
మూవీస్ చూడండి, బయట ఫ్రెండ్స్తో కలవడు, అకాడమీ ఫ్రెండ్స్ తప్పించి వేరేగా ఫ్రెండ్స్ ఎవరు లేరు. అసలు ఈ ఏజ్లో పిల్లలు వచ్చిన రిలీజ్ అయిన ప్రతి మూవీ చూడాలంటారు. అసలు మూవీస్ ఇంట్రెస్ట్ ఉండదు, వెళ్ళడు. ఫ్రీ టైం వచ్చిందంటే పడుకుంటాడు, రెస్ట్ తీసుకుంటాడు. నాకు ఈ టైం వరకు ఇంత రెస్ట్ ఉండాలి, ఇన్ని గంటలు రెస్ట్ ఉండాలి, ఈ టైం ప్రాక్టీస్కి వెళ్ళాలి, ఈ టైంకి జిమ్కి వెళ్ళాలి, అంత టైం టు టైం చేసుకుంటాడు. మనం ఏది ఇలా చెప్పాలి అలా చెప్పాలి అని లేదు. ఈరోజు ఆ సినిమాకి వెళ్తాను, ఈ సినిమాకి వెళ్తాను, ఎప్పుడు మమ్మల్ని అలా ప్రెజర్ పెట్టింది లేదు. మేము చెప్పే వరకు కూడా తను తెచ్చుకోలేదు, అన్నీ తనే చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా మేము చెప్పాల్సిన అవసరం లేదు.
ఎస్. సో తన కాన్ఫిడెన్స్ కోసం ఆల్రెడీ మీకు ప్రిపరేషన్ ఉంది, ఎందుకంటే చెప్పాడంటే చేస్తాడు అని. కొన్నిసార్లు మీరు క్రికెట్ చూస్తున్నప్పుడు ఆ టైంలో తన ఫేస్ ఫీలింగ్స్ యాజ్ ఎ పేరెంట్స్గా మీకే అర్థమవుతాయి, మాకు అర్థమవ్వదు.
Yes,
మేము ఎప్పుడు ఈ బ్యాట్కి ఎంత స్కోర్ అవుతుందా ఇదే చూస్తాం. సో అలా టెన్షన్ పడినటువంటి మూమెంట్ ఏమైనా ఉందా?
starting I P L first first match అప్పుడు కొంచెం టెన్షన్ పడ్డాడు. తను టెన్షన్ పడుతూ గ్రౌండ్లోకి వచ్చినప్పుడు మాకు టెన్షన్గా ఉంటుంది.
కనిపిస్తుంది మీకు.
ఎవరికి తెలుస్తుందో లేదో నాకు తెలియదు, నాకైతే అర్థమవుతుంది. నేను ప్రతిసారి చెప్తాను మ్యాచ్ అయిపోయాక, ఈరోజు టెన్షన్గా ఉన్నావు, నాకు టెన్షన్గా ఉంది.
హ్మ్.
మొన్న కొట్టారు కదా కోహ్లీతో మ్యాచ్ అన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
వచ్చిన వెంటనే స్మైల్ చూసుంటారు మీరు, ఫస్ట్ బాల్లోనే స్మైల్ చూశాను, పర్లేదు ఈరోజు ఆడతాడు.
హ్మ్.
మాట్లాడుకున్నాం ఆ రోజు మేము,
ఆ రోజు మేము అనుకున్నాం ఇద్దరం, ఈరోజు హ్యాపీగా
హ్మ్.
కొడతాడు ఈరోజు.
ఉన్నాడు, ఈరోజు గ్యారంటీ కొడతాడు. ఆ రోజు టెన్షన్ లేదు మాకు.
హ్మ్.
ప్రతి మ్యాచ్కి టెన్షన్ పడతాం, ఎలా వస్తాడు ఎలా ఉంటాడు అనేసి. ఆ టెన్షన్ పడ్డ ఫేస్తో ఆ రోజు మాకు కొంచెం మేము టెన్షన్ పడతాం, టెన్షన్గా ఉన్నాడు, ఎలా చేస్తాడు ఎలా చేస్తాడు అని.
హ్మ్.
కోహ్లీతో మ్యాచ్ ఆడిన రోజు ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, తను కొడతాడని ఫుల్ కాన్ఫిడెన్స్తో మేము ఇద్దరు మాట్లాడుకున్నాం.
ఓకే. హ్మ్.
అలాగే అయింది ఈవినింగ్.
మంచి నాకమ్మ అది మాత్రం విరాట్ కోహ్లీతో ఆడిన నాకు కానీ, దానికి ముందు ఫస్ట్ ఇన్నింగ్లో కొట్టింది కానీ
ఎస్,
హ్మ్.
ఏం లేదండి,
మంచి ప్రెషర్లో వెళ్ళి ఆ ఇన్నింగ్ బిల్డప్ చేసి మంచి గేమ్ ఆడుకొచ్చాడు, అక్కడ మంచి పేరు వచ్చింది.
హ్మ్.
విరాట్ కోహ్లీతో ఆడేటప్పుడు టెంపర్మెంట్గా అంటే ఆడికి నా టెంపర్మెంట్ విరాట్ కోహ్లీకి చూపించాలన్న ఉంది.
ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు, చేసుకున్నాడు, తనకి చూపించాలనుకున్నాడు.
హ్మ్. అసలు క్రికెట్‌కి ఎంత క్రేజ్ అంటే సార్, ఒక స్టార్ హీరోకి ఏదైనా స- సినిమా రిలీజ్ అవుతుందంటే ఫ్యాన్స్ కూడా పూజలు చేస్తూ ఉంటారు, ఈ సినిమా బాగా కలెక్షన్స్ రావాలని. సేమ్ క్రికెట్కి కూడా అదే క్రేజ్ కంటిన్యూ అవుతుంది. ఈరోజు నితీష్ రెడ్డి కోసం కూడా చాలా మంది ప్రేయర్స్ చేసిన వాళ్ళు, గుడులకు వెళ్ళిన వాళ్ళు, నితీష్ రెడ్డి ఈరోజు మంచి స్కోర్ చేయాలని కోరుకున్న వాళ్ళు ఉంటారు. సో ఒక మ్యాచ్ ప్రిపరేషన్కి ముందు తన పూజలు కానీ లేకపోతే మనసులోనే తను అనుకోవడం ఎలా ఉంటుంది?
ఉంటుంది మేడం.
అమ్మా
మేము చెప్పిన ప్రతిదీ చేస్తాడండి. వాళ్ళ డాడీ ఎర్లీ మార్నింగ్ తన తను నిద్ర లేసే టైంకి ఎర్లీ మార్నింగ్ ఏ రోజు ఏ దేవుడి ఫోటో పెడతారు.
ఉమ్.
లేచిన వెంటనే ఫోన్ చూసుకో నాన్న, ఫోన్ చూసుకొని దండం పెట్టుకో, అది ఫస్ట్ నుంచి అలవాటు చేశారు.
ఉమ్. ఉమ్.
ప్రతి మార్నింగ్ తనకంటే ముందు ఏం లేచి స్టేటస్ పెట్టేస్తారనమాట.
ఉమ్.
పెట్టేస్తారు. దేవుడు అంటే బాగా నమ్ముతారు.
ఉమ్.
మాకు వెంకటేశ్వర స్వామి బాగా నమ్ముతాం.
బాగా. ఉమ్.
నిజం చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి మొక్కున్నాకే నాకు బాబు పుట్టాడు.
ఇక్కడ ఒక
ఓ, ఇది కూడా
యాక్చువల్లీ
ఇక్కడ ఒక చిన్న మిరాకి ఉందమ్మా, ఎవరికి ఇంతవరకు చెప్పలేదు, ఫ్యామిలీలో కూడా ఎవరికి తెలియదు, ఇది మా ఇద్దరికి మాత్రమే తెలిసిన విషయం.
మాకు తెలియాలి అయితే. ఉమ్. ఎక్స్క్లూజివ్ మాకు. ఓ.
ఏంటంటే మాకు పాప పుట్టింది ఫస్ట్, రెండోది బాబు సెవెంత్ మంత్లోని నేను జింక్లో జాబ్ చేసినప్పుడు మాకు డాక్టర్ అమ్మ కూడా జింక్లోనే ఉండేది.
ఉహు.
ఆవిడ దగ్గరికి వెళ్ళాం. స్కానింగ్ తీసినప్పుడు చెప్పకూడదని అప్పుడు ఒక రూల్ ఒకటి వచ్చింది, బాబు పాప చెప్పకూడదని. ఆ మేడం గారు అడిగాము, బాబా పాప అంటే చెప్పకూడదని రెడ్డి గారు అలా చెప్పకూడదని. పర్లేదు మేడం, ఇప్పుడు సెవెంత్ మంత్ వచ్చింది కదా, నాకు పాప అయినా పర్లేదు బాబు అయినా పర్లేదు చెప్పండి. చాలా రోజు కలిసి డాక్టర్ అమ్మ గారు ఆవిడ నాకు, ఎందుకంటే జింక్ డాక్టర్ అమ్మ గారు కదా మేడం గారు.
ఉమ్. ఉమ్.
చెప్పలేదు. చెప్పకపోతే మళ్ళీ మరుసటి రోజు మేడం మేడం గారు ఇంక నేను సెవెంత్ మంత్ వచ్చిందండి, నేను అబార్షన్ కానీ ఏం చేయించను, ఎవరో చెప్పండి అంటే పాప అని చెప్పారండి.
పాపని డైరెక్ట్గా మీరు రెడీ తీసుకోండి రా, అమౌంట్ రెడీ చేసుకోండి
ఉమ్. ఓకే.
ఇద్దరు ఇండైరెక్ట్గా పాప అని చెప్పింది.
ఇండైరెక్ట్గా.
ఉమ్.
ఇంకా చెప్పిన తర్వాత కొంచెం నేను ఎమోషనల్గా అంటే ఇంకా బాబు లేడు ఇద్దరు అనుకున్నాం కదా.
ఉమ్.
నేను రెండు రోజులు సెకండ్ చాలా బాధపడ్డాను నేను, రెండు రోజులు కొంచెం చాలా బాధపడ్డాను.
అంటే సెకండ్ ప్రెగ్నెన్సీ ఇది. ఉమ్.
ఇంకా ఆ బాధ అలా ఉంటుండగా ఏమి నైన్త్ మంత్ వచ్చినప్పుడు అమ్మగారింటికి వెళ్ళిపోయింది.
ఉమ్.
అమ్మగారింటికి వెళ్ళిపోతే మేము ఒక మొక్కు మొక్కుకున్నాం ఇద్దరం కలిపి, వెంకటరామమూర్తి కొండకి బాబు కానీ పుడితే మెట్లు ఎక్కువ వస్తామని చెప్పి,
ఉమ్.
హెయిర్ హెయిర్ తీయించేసుకుంటాను అనుకుంది.
బాబు పుడితే
హ్మ్.
బాబు పుడితే చూడండి, అందులో పాప అని తెలుసు, కానీ మనకి ఎక్కడో భగవంతుడు, నాకు వెంకటరమణమూర్తి అంటే నమ్మకం.
ఎయిట్ ఇంచెస్ ఎట్ వస్తుంది. హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం.
బాబు పుడితే కొండ ఎక్కువస్తాము, నీ నీ తల వెంట్రుకలు ఇచ్చి నీ మొక్కు తీర్చుకుంటాను తండ్రి అని మొక్కుకున్నాం.
హ్మ్.
మొక్కుకున్న తర్వాత ఏదో మన మొక్కు అయితే మొక్కుకున్నాం, ఈవిడేదో కట్టి పక్కన పెట్టారు. పెట్టిన తర్వాత మేము మామూలుగా ఈవిడ పురిటికేమో ఒంగోలు అండి, ఈవిడది ఒంగోలు వెళ్ళిపోయారు.
హుహు.
నేనేమో వైజాగ్లో ఉన్నాను. నాకు రాత్రి మా బామ్మది ఫోన్ చేసి, బాబా నీ కొడుకు పుట్టాడు అంటాడు. పర్వాలా నేను నీ మాట విన్నా, కొడుకు పుట్టాడు డాక్టర్ అని చెప్పారు మాకు. పాప అయినా నాకు పాప అయినా పర్లేదు, బాబు అయినా పర్లేదు, నేను క్యాంప్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నేను ఇంకా నమ్మట్లేదని చెప్పి మా బావ ఆడికి బాబు మేనల్లుడు కదా, వాడు కంగారు కంగారుగా మాట్లాడుతుంది, లేదు బాబా నీకు కొడుకే పుట్టాడు వచ్చి చూడు అది ఇదంటే, నేను ఇంకా అక్కడికి వచ్చి చూడమంటే నేను నమ్మలేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ
మీరు ఆల్రెడీ ట్యూన్ అయిపోయారు. డాక్టర్ గారు మళ్ళీ పాపే చెప్పారు కాబట్టి.
ఈవిడికి తెలుసండి, ఈవిడికి తెలుసు, నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇంకా మేము ఫిక్స్ పాప, ఇద్దరు పాపలు అనేసి ఫోన్ చేస్తే ఏంటి ఈడు ఇలా ఫోన్ చేస్తున్నాడు, ఏం చేయాలని చెప్పి నేను హాస్పిటల్ నెంబర్ పెట్టమంటే, అప్పుడు మన ల్యాండ్ లైన్ అవి ల్యాండ్ లైనే కదా, అప్పుడు సెల్ ఫోన్లు
హ్మ్. అవును.
మా మా నాన్న
అవి లేవు.
హ్మ్.
వీళ్ళ నాన్నగారు వీళ్ళు ఎవరికి ఫోన్ చేసినా బాబు పుట్టారంట.
హ్మ్.
నేను జింక్లో జాబ్ చేస్తున్నాను ఆ రోజు, బీ షిఫ్ట్. కరెక్ట్గా నా దగ్గర ఎల్ఎం లెటర్ కొత్త బండి అండి, అప్పుడే వచ్చింది, తీసుకున్నాను.
హుహు.
నేను బళ్ళు ఎక్కువ మారుస్తాను, ఎల్ఎం లెటర్ కొత్త బండి అండి. సరే బాబు పుట్టాడు బాబు పుట్టాడు అంటే కరెక్ట్ పది గంటలకి డ్యూటీ పంచు కొడేసి, మా ఇంట్లో చెప్పలేదండి.
హ్మ్.
మా అమ్మగారు వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మా అమ్మగారు మా బ్రదరు అందరూ నేను అందరూ ఇక్కడే ఉన్నారు, ఈవిడ ఒకరు అక్కడ ఉన్నారు.
హ్మ్.
నేను బండిలో ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించుకొని ఒకే ఒక బ్యాగ్ అండి, కళ్ళద్దాలు లేవు, హెల్మెట్లు లేవు, ఏమీ లేవు, ఇంకా బాబు పుట్టాడని సంతోషం, బండి మీద వెళ్ళిపోయానండి.
చల్ల ఒంగోలు. <chuckles>
రెండు వేల మూడు బండి ఇక్కడ నైట్ పదకొండు గంటలకు స్టార్ట్ చేశాను, తెల్లవారి
హ్మ్.
ten twenty six Nitish birth.
ఆగకుండా
హుహు.
ఆ వెంటనే స్టార్ట్ అయ్యారు.
ఓకే.
నేను ఆ రోజు బండి వేసుకుని టూ వీలర్ వేసుకొని వెళ్తే only one twenty రెండు వేల ఇరవై మూడు.
వన్ వే అప్పుడు one way
హ్మ్.
నేను ఎవరిని ఇక్కడ వీళ్ళకి కూడా తెలియదు వస్తున్నట్టు, ఇక్కడ మా అమ్మగారు వాళ్ళకి నేను చెప్పలేదు. నేను ఎలాగుంటే అలాగుంటుంది ఇంకా, ఎందుకంటే ఎవరు వెళ్ళను రెండు బండి అంటే ఇక్కడ మా అమ్మగారు వాళ్ళు ఒప్పుకోరు, మా బ్రదర్ వాళ్ళు ఎవరు ఒప్పుకోరు.
హ్మ్. తక్కువ దూరమా? వైజాగ్ టు ఒంగోలంటే?
అప్పుడు సింగిల్ వే వెళ్ళిపోయానండి.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత బాబుని చూడకని ముందు నాకేమైందంటే హెల్మెట్ పెట్టలేదు, స్వెట్స్ పెట్టలేదు, కళ్ళన్నీ ఇంత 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 అయిపోయింది కళ్ళన్నీ, ఇసుక
డాక్టర్స్ వచ్చి ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
పడిపోయి అది పడిపోయి రెడ్గా అయిపోయి చూడలేకపోయాను. ఒక పది నిమిషాలు వచ్చి ఆ కంట్లో నన్ను వేసిన తర్వాత అప్పుడు చూశాను. నాకు అది చాలా వీడు పుట్టినప్పుడే నాకు మిరాకిల్.
హ్మ్.
ఎందుకంటే పాప అని అంత కన్ఫర్మ్ చెప్పిన తర్వాత బాబు పుట్టాడని చెప్పడం అది నాకు విచిత్రం. నేను అప్పటి నుంచి ఇంకా అప్పుడే నేను టూ వీలర్ వేసుకుని ఫస్ట్ టైం ఒంగోలు అంత దూరం, ఎప్పుడు అంత దూరం వెళ్ళింది ఎప్పుడు లేదు నాకు టూ వీలర్ మీద.
ఓకే. హ్మ్.
అటు నుంచి కూడా నేను వెళ్తానంటే మా
చెప్పారా ఈ విషయం నితీష్‌కి?
తెలుసండి. అందుకే ఆ వెంకటేశ్వర స్వామిని మేము బాగా నమ్ముతాం.
<chuckles> హ్మ్.
అప్పటి నుంచి
ఎందుకంటే అది ఆయన చేసిన మహిమే అనుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే మేడం గారు అలాగ అన్న తర్వాత కూడా దేవుడు యాక్చువల్గా నా హెయిర్ అంటే చాలా ఇష్టం అండి. అసలు నాకు నాకు ఆయన ఎప్పుడు హెయిర్ ఇవ్వలేదు.
హ్మ్. మొక్కుకున్నారు. హ్మ్.
నడిచి వెళ్తాను, హెయిర్ ఇస్తాను అని నేను మొక్కున్నాను, ఆయన మొక్కున్నారు.
హ్మ్.
ఆ దేవుడు మరి ఎలాగ మా మొర ఆలకించారో తెలియదు కానీ మాకు ఇచ్చారు. మామూలు గిఫ్ట్ కాదు, చాలా గ్రేట్ గిఫ్ట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
చెప్పానండి నితీష్కి, ఇప్పటికీ కూడా చెప్తాను, డాడీ నువ్వు ఎప్పుడైనా సరే ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడున్నా ఆ దేవు మా బా సా మా మర్చిపోద్దు వెంకటరమణమూర్తిని మాత్రం.
ఏది చేసినా అంతా ఆయన దయే అనుకుంటాం, నమ్ముతాడు బాగా.
ఎందుకంటే నేను ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే నేను వాట్సాప్లో ఈరోజు బుధవారం అనుకోండి అయ్యప్ప స్వామి ఫోటో పెడతాను, సోమవారం అనుకోండి యేసు ఫోటో పెడతాను.
హ్మ్.
చూడు నాన్న ఫస్ట్ లేచిన వెంటనే ఒకసారి దేవుడి ముఖం చూసి తర్వాత నీది ఏదైనా చేసుకో.
యెస్. గాడ్ పవర్ కూడా మనకి కావాలి. హ్మ్.
ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఒకళ్ళు చూడలేదనుకోండి వెంటనే ఫోన్ చేసి అడుగుతాను, ఏం బాబు అంత బిజీ అయిపోయావు?
హ్మ్.
లేదు డాడీ
సార్, మెంటల్లీ బాబు పుడితే బాగుండు అని అనుకోవడానికి మీరు ముందే ఫిక్స్ అయ్యారా? ఒకవేళ నాకు బాబు పుడితే వాడిని క్రికెట్ వైపు, నాకు క్రికెట్ ఇష్టం కాబట్టి క్రికెట్ వైపు తీసుకెళ్ళాలని?
లేదమ్మా, నేను అలాగేమి నేను అదే ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను క్రికెట్ నితీష్ని క్రికెట్ ఆడించాలి, ఇండియా ఆడించాలి, లేకపోతే ఐపీఎల్ ఆడితే అలాగ అనుకోలేదు.
హ్మ్. <clears throat> హ్మ్.
అంటే ఈయన్ని అల్లరి అల్లరి చేసి కుర్రని తీసుకెళ్ళి సరదాగా, నేను నాకు గ్రౌండ్ ఇష్టం, అప్పుడులో నేను గ్రౌండ్కి వెళ్ళేవాడిని, నాతో పాటు సరదాగా తీసుకెళ్ళాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సరదాగా తీసుకెళ్ళినప్పుడు ఆ క్రికెట్ ఆడుతున్నప్పుడు అక్కడ గాంధీ గాంధీ సార్ అని జింక్ గ్రౌండ్లో ఉంటారు, ఆయన చెప్పాడు బాగానే ఆడుతున్నాడు, తీసుకొచ్చి కంటిన్యూ చేస్తే బాగుంది. ఏమవుతుందంటే ఈవిడ ఒంగోలు అండి, ఎండాకాలం సెలవులకు మాత్రమే వెళ్తుంది, సమ్మర్ క్యాంప్కి సెలెక్ట్ అవ్వడం, ఒంగోలు వెళ్ళిపోవటం.
హ్మ్. హ్మ్.
నితీష్ టూ ఇయర్స్ అలాగే అయింది. మూడో సంవత్సరం డిస్కషన్ వచ్చింది గ్రౌండ్లోని, ఈ నితీష్ ఉండంటే మనం ఆ రోజు జోన్ మ్యాచ్లు అవుతూ ఉండేవి, zinc zone, steel plant zone, P M Palem zone, ఇలా నాలుగు జోన్లు జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు ఆ డిస్కషన్ వచ్చినప్పుడు ఏంటి సార్ ఎంత కాన్ఫిడెన్స్ చెప్తున్నాడు నితీష్ మీద అంత దీనికి చెప్తున్నాడని నేను ఇంకప్పటి నుంచి వీడిని చూడడం మొదలుపెట్టాను.
హ్మ్.
ఎలా అంటే నేను గ్రౌండ్ తీసుకెళ్ళి వదిలేసాను ఇంతకుముందు, ఇప్పుడు నుంచి వెనకాల నుండి చూడడం మొదలెట్టాను. అప్పుడు చూసినప్పుడు కాడి నుంచి బ్యాట్తో కానీ బాల్తో కానీ అందరికన్నా ఫస్ట్ రన్నింగ్ పెడతారు, ఫిట్నెస్ చేస్తారు, ఎందులోనే ఫస్ట్ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
అలాగ చేస్తూ ఉంటుంటే అప్పటి నుంచి నేను ఇంకా వాడు వెనకాతల తిరగడం, ఇంకా గ్రౌండ్కి తీసుకెళ్ళడం, అక్కడి నుంచి గాజువాక నుంచి పిఎంపల్లం గ్రౌండ్కి తీసుకొచ్చేవాడిని.
త్రీ సిక్స్టీ ఉండేవండి ఏ షిఫ్ట్.
ఇంకా అక్కడి నుంచి ఈవిడ ఒంగోలు ట్రిప్స్ క్లోజ్ అయిపోయాయి.
ఇంకా అప్పటి నుంచి క్లోజ్ అండి.
హ్మ్.
ఇంకా సమ్మర్ క్యాంప్ ఆ రోజు నుంచి ఇంకా లేదు, ఇప్పటికీ లేదు.
హ్మ్. హ్మ్.
ఏదైనా పండగకి వెళ్ళడం రావడం అంతే, ఏం లేదండి.
పాపం పేచి కూడా చేయలేదు.
వెళ్ళడం అంటే లేదు, ఏం లేదు.
సంవత్సరానికి ఒక్కసారి కూడా ఎళ్ళనివ్వరు అని ఏం లేదు. హ్మ్.
ఆ ట్రిప్ సంక్రాంతికి పెట్టుకున్నారు, ఇంకంతే సెలవుల ట్రిప్ సంక్రాంతికి పెట్టుకున్నారు.
హ్మ్.
అది నితీష్ చెప్తాను, డాడీ నీ స్టోరీ ఎంత స్టోరీ జరిగింది డాడీ అని చెప్తాను, నమ్ముతాడు. దేవుడు దేవుడు అంటే వాడికి కూడా నమ్ముతాడండి, నమ్ముతాడు, అనుకున్న పని అనుకున్నట్టు చేస్తాడు.
హ్మ్.
నాకు నచ్చింది ఏంటంటే
మన దేవుడి విషయంలో ఏం చెప్పినా చేస్తాడు.
హ్మ్.
ఇది చేయమ్మా, ఇది మంచిది అంటే చేస్తాడు. ఇది ఎందుకు చేయాలి అది అలా నెగిటివ్గా ఎప్పుడు క్వశ్చన్స్ వేయడు, చేస్తాడు.
క్వెషన్స్ ఏముండవు. హ్మ్.